Praise the Lord. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుషుడు పెరిగి పెద్దవాడవుతాడు. పెద్దవాడైనప్పుడు కొన్ని నిర్ణయాలు, వాడు తీసుకునే నిర్ణయాలను బట్టి వాడు దేవుని యొక్క సన్నిధిని వెతుకుతున్నాడా లేదా అని తెలవడానికి అవకాశం ఉంటుంది. మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు వారు చిన్న వయసులోనే దేవుని వెతికారు, చిన్న వయసులోనే దేవుని కొరకు జీవించారు. కొందరైతే పెద్దవారైన తర్వాత దేవుని యొక్క సన్నిధిలో నిలబడ్డారు. మరి మనము చాలామందిని గమనించినప్పుడు, వారిలో మోషేను గమనించినప్పుడు, మరి హెబ్రీ పత్రిక ప్రత్యేకంగా 11వ అధ్యాయము 24వ వచనంలో ఇలాగంటుంది, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుట కంటే ఒప్పుకొనలేదని దేవుని వాక్యం సెలవిస్తోంది. మోషే పెద్దవాడైనప్పుడు మరి ఈ యొక్క చక్కటి అద్భుతమైనటువంటి అనుభవం మనం గమనిస్తూ ఉన్నాం. మోషే పెద్దవాడైనప్పుడు అతడు తీసుకున్న నిర్ణయం, అతడు తీసుకున్న తీర్మానం, మరి అతనికి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా క్రీస్తు విషయమై అన్ని అవకాశాలను కోల్పోయినట్లుగా క్రీస్తును సంపాదించుకున్నటకు క్రీస్తు విషయమైనటువంటి నిందే గొప్ప భాగ్యమని ఎంచుకొని ఫరో కుమార్తె కుమారునిగా, ఫరో కుమార్తె కుమారునిగా ఉండుట కంటేను ఫరో యొక్క ధన సంపదని, ధన నిధులన్నిటినీ అనుభవించేటటువంటి భాగ్యం ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా విడిచిపెట్టుకొని క్రీస్తు కొరకు నింద, ఇశ్రాయేలు ప్రజల కొరకు నింద అనుభవించుటకై తీసుకున్నటువంటి తీర్మానం ఎంతో గొప్పది. ఈ రోజుల్లో చాలామందిలో మరి క్రీస్తును కలిగి అన్ని అవకాశాలను పొందుకోవాలనుకుంటారు, క్రీస్తు ద్వారా అన్ని లభించాలనుకుంటారు. క్రీస్తును కలిగి ఉంటే అన్ని గౌరవాలు, అన్ని పదవులు, అన్ని పద్ధతులు అన్ని కూడా సంపాదించుకోవాలనుకుంటారు క్రీస్తు ద్వారా. కానీ ఇక్కడ క్రీస్తు నిమిత్తమై మరి తనకున్నటువంటి ఆ జ్ఞానాన్ని కానీ, తనకున్నటువంటి తన యొక్క ఆ ఫరో కుమారుడి యొక్క బాధ్యతలు కానీ అన్నిటినీ విడిచిపెట్టుకున్నాడు. అన్నిటినీ విడిచిపెట్టుకున్నట్లుగా దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉంది. పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే కూడా క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. ఐగుప్తు ధనం ఎంత అద్భుతమైనటువంటి నిర్ణయమో ఒకసారి మనము చూసినట్లయితే నిజంగా ప్రియమైనటువంటి శ్రోతలారా, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను అనుభవించినటువంటి వారి యొక్క జీవితాలలో ఆ అనుభవం ఎంతో గొప్పదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకొరకే దేవుడు మరి దేవుని మోషే ప్రేమించాడు, అలాగనే దేవుడు కూడా మోషేను ప్రేమించినట్లుగా చూస్తున్నాం. దేవుడు కూడా మోషే విషయంలో ఏ విషయమైనప్పటికీ కూడా మోషేను గూర్చి దేవుడు ఎంతో శ్రద్ధ కలిగినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తా ఉన్నాం. అందుకొరకే దేవుడు మోషేను గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాం, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 3వ వచనములో మనం గమనించినట్లయితే మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని దేవుని చేత పేరు పొందుతా ఉన్నాడు. మోషే పెద్దవాడైనప్పుడు తీసుకున్న తీర్మానము ఏదైతే ఉందో దేవునికి ఇష్టమైంది. అలాగనే మోషే జీవితం అంతా కూడా దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు కూడా మోషేను ప్రేమిస్తున్నాడు. మనము దేవుని ఎంతో ప్రేమిస్తాం, అది లోకంలో ప్రతి ఒక్కరు చేసే పని. కానీ దేవుని మనము ప్రేమిస్తున్నప్పుడు మనలను దేవుడు ప్రేమిస్తున్నాడా లేదా? దేవుడు మనలను ప్రేమిస్తున్నాడా? మనము దేవుని చేత నడిపించబడుతున్నాం, అయితే దేవుడు మనలను నడిపిస్తున్నాడా? దేవుని చేత మనం కాపాడబడుతున్నాం, అయితే దేవుడు మనల్ని కాపాడటానికి రెడీగా సిద్ధంగా ఉన్నాడా? ఈ విషయాలను చాలాసార్లు మన మనసులోనికి రావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుడు నీకు తోడై ఉండకపోతే నువ్వు ఏ కార్యము చేసినప్పటికీ కూడా అది నీ సొంత స్వలాభం కొరకు చేసినట్లుగా గాని దేవుడు నీ పక్షముగా నిలిచి ఉంటే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీ శత్రువు అయినటువంటి ప్రతి వారి నోరు మూపిస్తాడు. ఇక్కడ ఈ సందర్భంలోనే మరి అహరోను మిర్యాము అంటే అన్న అక్క ఇద్దరు కలిసి మోషేకు తమ్మునికి విరోధంగా మాట్లాడుతూ వచ్చారు. వారి విరోధంగా మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుడు ప్రత్యేకంగా మేఘములో నుండి వచ్చి వారిని పిలిచి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మోషేను, అహరోనును, మిర్యామును పిలిపించి మోషే సమక్షంలోనే వారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఈ లేఖనములో ఉంది. అవును, నిజమే. ఎందుకు అంటే మోషే తీసుకున్న తీర్మానం, మోషే నడిపింపబడుతున్నటువంటి విధానం, దానిని బట్టే దేవుడు నీ పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు. ప్రియ శ్రోతలారా, ఈ విషయాన్ని గమనించండి. ప్రత్యేకంగా నీవు ఏ తీర్మానం తీసుకొని ఏ విధమైనటువంటి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు దేవునిలో ఏ విధంగా నిలబడ్డావో దేవుడు కూడా దానిని గమనిస్తాడు. అందుకొరకు బైబిల్లో రాయబడింది, యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమంతంతట సంచరించుచున్నది.
నీవు నిజంగా దేవుని ప్రేమిస్తున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తాడు. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నట్లయితే నీ ప్రతి ఆటంకములోను, నీ ప్రతి శ్రమలోను, నీ ప్రతి శోధనలోను, నీ ప్రతి ఇరుకులోను, ప్రతి ఇబ్బందుల్లోను దేవుడు నీకు తోడై ఉంటాడు. ఫైనాన్షియల్ ఇరుకు ఏదైనప్పటికీ కూడా, నీ సమస్య ఏదైనప్పటికీ కూడా, అట్టి ప్రతి విధమైనటువంటి సమస్యలో దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ శత్రువును గద్దిస్తాడు. మోషే విషయమై మిర్యామును, మోషే విషయమై అహరోనును గద్దించినట్లుగా దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ విషయమై దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీ విషయమై దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీవు దేవుని విషయమై శ్రద్ధ కలిగి ఉన్నావా? దేవుని నిమిత్తం ఏదైనా విడిచిపెట్టావా? అక్కడ రాయబడింది దేవుని వాక్యంలో, క్రీస్తు నిమిత్తమై ఫరో యొక్క ధనమంతటిని కూడా విడిచిపెట్టాడు. ఫరో కుమార్తె ఆ కుమారుడుగా ఉండుట విడిచిపెట్టాడు. క్రీస్తు విషయమై అంత త్యాగం చేసినటువంటి మోషేను దేవుడు ఎలాగ ప్రేమిస్తున్నాడో, నీ విషయమై నీవు ఎంత త్యాగం చేస్తున్నావో అందును బట్టి దేవుడు నిన్ను అంతగా ప్రేమించువాడై ఉంటున్నాడు. ఈ సాయంకాలం నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మోషే విడిచిపెట్టాడు, ఫరో ధనమంతటిని విడిచిపెట్టాడు, ఫరో కుమార్తె కుమారుడిగా ఉండుట విడిచిపెట్టాడు. నువ్వేం విడిచిపెట్టావు? క్రీస్తు విషయమై నువ్వేం విడిచిపెట్టావు? నువ్వేం విడిచిపెట్టాలని కోరుతున్నావు? నువ్వేం విడిచిపెట్టాలనుకుంటున్నావు? ఏం విడిచిపెట్టాలో అది విడిచిపెట్టకుండా ఏదైతే పొందుకోవాలనుకుంటున్నావో అది పొందుకోవాలని అనుకోవటం అజ్ఞానం. అది దేవుని యొక్క వాక్యంలో జ్ఞానమని తెలియపరచదు. అందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక దేవుని నిమిత్తం మోషే ఎంతగా త్యాగం చేశాడో నీవు, నేను, మనమందరం కూడా అంతగా త్యాగం చేస్తే దేవుడు మనకు తోడై ఉంటాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.